ఇక్కడ కనిపిస్తున్న గుహలో నుండి ఏ వస్తువు దొంగలించినా పాము మీ ఆవరణాల్లోకి వస్తుంది, జాగ్రత్త. హా, వెయ్యి సంవత్సరాల నుండి గుడికి కాపలా కాస్తున్న నాగుపాము తప్పకుండా మీ ఆవరణాల్లోకి రావడం కానీ మీ కల్లోకి రావడం కానీ జరుగుతుంది. ఏంటి నమ్మబుద్ధి కావట్లేదు కదూ? అవును, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమే. ఈ గుహ ఎక్కడో కాదు, మన నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలంలో ఉన్న నేలబెలంలో ఉంది. ఈ గుహలో ఉండే నాగుపాము శివుడికి కాపలా కాస్తూ ఉంటుంది. ప్రతిరోజు అర్ధరాత్రి ఈ శివాలయంలో ఉన్న శివుడికి అలాగే గవిలో ఉన్న శివలింగానికి కాపలా కాస్తూ ఉంటుంది. డీటెయిల్గా ఫుల్ వీడియో లింక్ కింద ఇచ్చాను, చూసేయండి.